Hello Anantapur, welcome back to my channel. All of you good evening అండి. ఈ వీడియో ద్వారా ఒక మిర్చి క్రాప్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి ఈ వెరైటీ మీకు తెలియజేస్తున్నానండి. సో ఈషా అగ్రి సీడ్స్ అండి. ఈ వెరైటీ నేమ్ వచ్చేసి ఈషా చాందిని హైబ్రిడ్ బజ్జీ అనమాట. సో ఈ మిర్చి తోట వచ్చేసి అంటే ఫార్మర్ అన్న నేము రమేష్ గౌడ అండి. విలేజ్ నేము చాలువాన హల్లి అండ్ అంటే ఈ తోట ఉండేది వచ్చేసి చాలువాన హల్లి అనమాట. అండ్ తాలూకా కోలార్ అండ్ డిస్ట్రిక్ట్ కూడా కోలారేనండి. సో ఇక్కడైతే మీరు ఈ వీడియో చివరి వరకు చూడండి, క్రాప్ ఏ విధంగా వచ్చింది అండ్ ఈ తోట ఎంత మంచిగా అంటే ఈల్డింగ్ చూస్తున్నారు కదా. సో చాలా బాగా వచ్చిందని చెప్పొచ్చు. అండ్ ఈ వెరైటీ నేము ఈషా చాందిని హైబ్రిడ్ బజ్జీ అనమాట. అంటే బజ్జీ మిర్చి అనుకుంటాను. సో ఓకే ఫ్రెండ్స్, ఇది ఇన్ఫర్మేషన్. అండ్ వీడియో అయితే మీరు చివరి వరకు చూడొచ్చు. అంటే క్రాప్ ఎలా ఉంది అనేది టోటల్ తోట అంతా కూడా చూపించారు ఫార్మర్ అన్న. సో ఇదండి ఇన్ఫర్మేషన్. యూజ్ అయితే ప్లీజ్ లైక్. అండ్ మిర్చి యూజ్ అంటే పెట్టాలి అనుకునే వాళ్ళకు ఇది యూజ్ అవుతుంది ఈ వీడియో. అండ్ మీకు తెలిసినటువంటి ఫార్మర్స్ అన్న వాళ్ళు ఉంటే ఈ వీడియోని షేర్ చేయండి. అండ్ డైలీ అప్డేట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. అండ్ వర్షాలు అయితే కంటిన్యూగా పడుతున్నాయి. ఎక్కడ ఎలాంటి వర్షాలు పడుతున్నాయి అండ్ మీరున్న ఏరియాలో వర్షాలు ఏ విధంగా ఉన్నాయనేది ఇక్కడ Hello Anantapur వాట్సాప్ నెంబర్ ఇస్తున్నానండి. ఈ నెంబర్కి మీ దగ్గర ఉన్నటువంటి వర్షం ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. And thank you for watching this video.